హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మన dosa pan వన్ అండి. dosa pan వన్ ఇలా వాడంగా వాడంగా మనకి ఇలా పాడైపోతూ ఉంటుంది. ఆయిల్ జిడ్డు చూసారా, మీకు ఆయిల్ జిడ్డు మొత్తం పేరుకుని పోయి మనం dosa వేసుకుంటున్నా కూడా dosa అనేది రాదండి. ఆయిల్ జిడ్డు అంతా పక్కన చూడండి, చుట్టుపక్కల మొత్తం ఆయిల్ ఎలా ఉందో. ఆ dosa pan అన్ని మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి dosa అనేది ఎప్పుడు పెనం కొత్తదిలాగే ఉంటుంది. dosa ఎప్పుడు వేసినా సరే ఇరగకుండా మనకి నీట్గా dosa అనేది లేసి వస్తుందండి. వేసుకున్నా కూడా dosa చక్కగా వస్తుంది. ఈ టిప్స్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకే చూడండి ఫ్రెండ్స్, చూడటానికే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. మనం dosa వేసేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు మనమే ఆడవాళ్ళమే కాబట్టి ఇలా చేసేటప్పుడు మనకు ఒక్కొక్కసారి ఇలా ఇరిగిపోతూ ఉందనుకోండి, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలా మనం టిఫిన్ అనేది వేసేటప్పుడు పెద్ద గూగులు తిరిగిపోతా మనకి పెను అతుక్కుపోతా ఉంటే మనకి చిరాకేస్తుంది కదా. అలా చిరాకు వేయకుండా పెనం పాడవకుండా ఎప్పుడు కొత్తదిలాగా ఎప్పుడు dosa వేసినా కూడా మనకి అసలు చిరాకు అనేది రాకుండా వేస్తుంటే ఇంకా వేయాలి అన్నట్టుగా ఈ టిప్స్ని అయితే చెప్పబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు పెనుముని అయితే హీట్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకోవాలి. పెనుముని బాగా హీట్ చేయాలండి. బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత చూడండి, ఒక 2 నిమిషం. ఇప్పుడు పెనం బాగా హీట్ అయింది కదండి. ఇప్పుడు చాకు ఉంది కదా, చాకు తీసుకొని ఇలా సైడ్న మనకి బాగా పేరుకుని పోయి ఉంటుందండి. సైడ్న వరకే చాకుని ఇలా పెట్టి కొంచెం ఇలా అనండి. మధ్యలో అస్సలు చాకుని అయితే తగలనివ్వద్దు, ఎందుకంటే దాని మీద మొత్తం పెనం మొత్తం పోద్దండి. అందుకని మధ్యలో అస్సలు చాకు అనేది తగలకూడదు. ఇలా చాకుతో మొత్తం చూడండి, సైడ్న జిడ్డు అంతా మొత్తం ఎలా వస్తుందో ఈ విధంగా మొత్తం గీరుకున్న తర్వాత సైడ్న ఈ పైన అంచులు ఉన్నాయి చూసారు కదా, ఈ పైన అంచుల వరకే నేను తీస్తున్నానండి. ఇప్పుడు బాగా వేడైన తర్వాత ఆ జిడ్డు పోవడానికి బాగా వేడిగా ఉన్న పెనం మీద ఇలా పేస్ట్ని అయితే వేసుకుంటున్నానండి. ఇలా పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద సగం నిమ్మ చెక్కను అయితే పిండుకోవాలి. ఇలా నిమ్మరసాన్ని అయితే ఇలా పిండేయాలి. ఎండిపోయిన కాయ అయినా పర్వాలేదండి, రసం మనకు కావాల్సింది రసమే కదా. ఇప్పుడు దీన్ని ఒక స్క్రబ్బర్ తీసుకొని వేడి మీద ఉన్నప్పుడే రుద్దాలండి. మీరు పట్టుకోలేనప్పుడు కొంచెం చాకుతో అయినా సరే బాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా వాటర్ పోసుకుంటూ మొత్తం ఆ జిడ్డు అంతా మొత్తం ఆయిల్ జిడ్డు ఆ పేరుకుని ఉన్న మొత్తం పోయేటట్టుగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూసారా మనకి వేడి మీద పొగలు అనేది ఎలా వస్తున్నాయో, అలాగే వేడి మీద ఉన్నప్పుడే క్లీన్ చేసుకుంటే ఆ జిడ్డు అంతా మొత్తం పోయి మనకి పెను అనేది నీట్గా అవుద్ది. అలాగే మనకి dosa అనేది ఇరగకుండా ఎప్పుడు చేసినా సరే dosa అనేది అలా బాగా నీట్గా వస్తుందండి. చూసారా మనకి చెమ్మ అనేది ఎలా వీరైందో. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పాటు జస్ట్ బాగా రబ్ చేయాలి.
చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు అంచులమ్మట కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయాలి. చూసారా, ఆ వేడి మొత్తం లాగేసింది. మనం క్లీన్ చేయలేదండి, క్లీన్ చేయకపోయినా ఆరిపోయింది తమ్మ. ఇప్పుడు రాక్ సాల్ట్ అండి, కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే వేసుకున్నాను. దీని మీద సగం ఇంకో నిమ్మ చెక్కనైతే ఇలా పిండేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఒక నిమ్మకాయని మొత్తం పిండేసేసానండి. ఇలా పిండేసేసి ఇదే వేడి మీద మొత్తం రుద్దేసేయాలి. ఆ రాక్ సాల్ట్ మొత్తం వేసేసింది. క్లీన్ చేసుకుంటే దాని మీద ఉన్న బ్యాక్టీరియా కూడా మొత్తం పోద్ది, ఆయిల్ జిడ్డు పోద్ది. మనకి దాని మీద బ్యాడ్ స్మెల్ అలా ఏమీ రాకుండా, ఆయిల్ స్మెల్ అలాంటివి ఏమీ రాకుండా మనకి నీట్గా క్లీన్ అయిపోద్ది. ఇలా మొత్తం ఒక 10 నిమిషాల పాటు ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మనకు పెను వస్తువులు అనేది పాడవకుండా నీట్గా ఉంటాయి. ఫస్ట్ మళ్ళీ మళ్ళీ పాడైపోవటం పక్కన పడేసి మళ్ళీ మళ్ళీ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల బద్దకిచ్చి పక్కన పడేసుకున్నాం అనుకోండి, ఆ వస్తువులు అనేది పాడైపోతాయి, మళ్ళీ డబ్బులు పెట్టి కొనాల్సి వస్తూ ఉంటది. అలా డబ్బులు పెట్టి కొంటా ఉంటాం, కానీ వస్తువులు కొంటాం మరీ పాడైపోయిందంటే పక్కన పడేసేసి కొంటాం. కానీ బాగున్న వస్తువుని మనం నీట్గా చేసుకోవడానికి బద్దకిచ్చి వస్తువుని త్వరగా పాడు చేసేసి మళ్ళీ కొనాలంటే కొంచెం ఇది కదా. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రుద్దేసేసుకోవాలి, ఎక్కడ మనకి జిడ్డు అనేది లేకుండా. ఈ రాక్ సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి క్లీనింగ్కి బాగా క్లీన్ అవద్దండి. దాంట్లో మనం లెమన్ వేసాం కదా, నిమ్మరసాన్ని వేసాము, అలాగే సాల్ట్ బదులు మనం కళ్ళుప్పు వేసాము, నిమ్మరసాన్ని వేసాము, పేస్ట్తో క్లీన్ చేసుకున్నాం. వేడి మీద పెను మీద వేడి మీద చేయటం వల్ల మనకి నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వచ్చేసి విమ్ లిక్విడ్ అండి. కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి అదే సాల్ట్ మీద జస్ట్ ఇలా బాగా ప్రెస్ చేసేసి ఒక్క 2 నిమిషాల పాటు వాటర్తో క్లీన్ చేసేస్తాను. ఇవ్వండి, నేను వాటర్తో క్లీన్ చేశాను. చూసారా ఎంత నీట్గా క్లీన్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఒక్క అట్లు పెనానికి ఇంత సింగినాదమా అని. చాలామంది ఇలా సింగినాదం అది ఇది అని నాకు మెసేజ్లు చేస్తున్నారండి. సింగినాదం కాదండి, మీకు తక్కువ అనిపించవచ్చు. ఇప్పుడు 1000 రూపీస్ లేనిది ఏ వస్తువు కూడా రావట్లేదు. మధ్యతరగతి వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి చాలా మందికి ఆ 1000 రూపాయలే ఎక్కువ అండి. అలాంటప్పుడు కొంచెం ఇలాంటి కొన్ని పనులు చేసుకోవటం వల్ల వస్తువులు అనేది పాడవవు, కొనలేని వాళ్ళు ఉంటారు, చాలా మంది ఉంటారండి. మీరు అలాంటి ప్లీజ్ అలాంటి కామెంట్ అయితే చేయొద్దు. చూసారు కదా, నీట్గా అయిపోయింది. టిప్ నచ్చితే మేము ఇలాంటి కొంచెం చిన్న టిప్స్తో మనం క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటాయండి వస్తువులు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై ఇలాగే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. Thank you.